నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 306. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. నిష్కపటి అయిననే గాని నరుడు నారాయణుని కనజాలడు. నిష్కపటి అయిననే గాని నిశ్చయముగా నరుడు నారాయణుని మదిన్ వరలలేడు. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి నిష్కపటవయి ఉండుము నియతితోడా, నిష్కపటవయి ఉండుము నియతితోడా. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.